హాయ్ అండి అందరికీ, వెరీ వెరీ గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ప్రారంభం. అలాగే మా ఇంట్లో పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. ఈ మధ్య పూజ వీడియోస్ పెట్టట్లేదు కదా, పూజ వీడియోసే కాదు ఎక్కువ శాతం ఏ వీడియోస్ కూడా పెట్టలేకపోతున్నాను, ఎందుకంటే నాకు వర్క్ అలా ఉందన్నమాట. సరే ఆ విషయం పక్కన పెడితే ఇంకా పొద్దు పొద్దున్నే లేసి ఆడవాళ్ళం ఎన్ని పనులు కంప్లీట్ చేసుకుంటే పూజ వరకు వంట వరకు వస్తాం, అవన్నీ కూడా చెప్పటం ఎందుకులే కానీ నేను కూడా ఆ పనులన్నీ కంప్లీట్ చేసుకొని ఇంకా పూజ చేసేసుకొని ఇంకా వంట దగ్గరికి అయితే వచ్చిన. ఈరోజు ఏం వంట చేయాలబ్బా అని పిల్లల్ని అడిగినా, ఏం చేయాలి నాని అంటే, మమ్మీ లెమన్ రైస్ గణపతులు కూర్చున్నప్పుడు చేసినావు, మళ్ళీ ఇంతవరకు మధ్యలో నువ్వు చెయ్యలేదు మమ్మీ, చెట్టుకి ఎలాగో నిమ్మకాయలు ఉన్నాయి లెమన్ రైస్ చేయొచ్చుగా మమ్మీ అన్నారు. లెమన్ రైస్ అంటే మా ఇంట్లో నిజం చెప్పాలంటే అందరికి ఇష్టమే. ఇంకా లెమన్ రైస్ చేద్దామని ఫ్రెష్గా ఒక 3 నిమ్మకాయలు అయితే తెంపేసిన. ఒక పక్క అన్నం కూడా ఉడికిపోతుంది, ఇంకో పక్క టీ కూడా అవుతుంది. ఎంత ఫాస్ట్గా నా పని కంప్లీట్ అయితే నా మిషన్ వర్క్ కూడా అంత ఫాస్ట్గా అవుతుందని తొందరగా లేచి పనులన్నీ చకచకా చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి.